పొడుగులు బుడుగులకు స్వాగతం. బారిష్టర్ పార్వతీశం ఎపిసోడ్ 2 ఈరోజు మీకు నేను చెప్పబోతున్నాను అన్నమాట. అయితే ఇంతకు ముందు వీడియోలో మనం ఏం చెప్పుకున్నాము? పార్వతీశం తన స్నేహితుడి సలహా మేరకి ఇంగ్లాండ్ వెళ్ళాలని, ఇంకా బారిస్టర్ చదవాలని నిర్ణయించుకున్నాడని మనం చెప్పుకున్నాం కదా. తర్వాత భాగం ఏంటో వినేయండి మరి. మా తండ్రి వ్యవసాయదారుడు, ఏమీ చదువుకున్నవాడు కాదు, వట్టి అనాగరికుడు. అందుచేత ఇటువంటి విషయం ఆయనతో చెబితే దీని సారస్యం గ్రహించలేడని ఆయనతో చెప్పకుండా ఒక స్నేహితుడి దగ్గర కొంత సొమ్ము బదులు పుచ్చుకుని నరసాపురం వెళ్ళి 4 రోజుల్లో తిరిగి వస్తానని ఇంటి దగ్గర చెప్పి బయలుదేరాను. ఇకపోతే మన పార్వతీశం ఏం చేశాడు? ఆలోచించుకున్నాడు కదా ఇంగ్లాండ్ వెళ్ళడం కోసం. మరి తండ్రికి చెప్పాలా వద్దా అని ఆలోచించాడు.